హరి ఓం. మైలకోక తోడ మాసిన తలతోడ వడల మురికి తోడ ఉండెనేని అగ్రకులజుడైన అట్టిట్టు బిల్వరు విశ్వదాభిరామ వినురవేమ. మాసిపోయిన బట్టలతో కానీ, తల మాయడం అంటే తల దువ్వుకోకుండా, శుభ్రం చేసుకోకుండా, తల చాలా శుభ్రంగా ఉంచుకోకుండా ఉండడం అయితేనేమి, అలాగే ఒంటికి దుర్గంధంతో కూడుకున్నటువంటి శరీరం ఉండి శుభ్రత లేనప్పుడు వాడు పెద్ద కులం వాడు, ఎంత గొప్ప కులం వాడైనప్పటికీ సాటివారు వాడిని గౌరవించరు, సహపంక్తిలో కూర్చోనివ్వరు, సరికదా చాలా అసహించుకుంటారు. శుభ్రతకే ప్రాధాన్యత అని చెప్పి చాలా విశేషంగా చెప్పారు. అందుకని మనిషి ఎప్పుడు కూడా చూడడానికి చాలా శుభ్రంగా మంచిగా ఉండాలి. దాన్ని బట్టి గౌరవం, విలువ కూడాను అని వేమన గారు మనకి చాలా చక్కగా చెప్పారు. మనం నేర్చుకుందాము. మీకు నచ్చినట్లయితే మీ పిల్లలకి నేర్పించండి, మీరు నేర్చుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.